హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నా పేరు ధన, నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే క్యాబేజీ బంగాళదుంప ఫ్రై చూపిస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సైడ్ డిష్ కింద సాంబార్లోకి చారు, అలాగే చపాతీకి కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీరు ఎప్పుడన్నా ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి. ముందుగా అయితే క్యాబేజీ తీసుకొని ఇలాగా సన్నంగా తురుముకోవాలా, మరి పలచగా కాకుండా మరి లావుగా కాకుండా నేను చూపిస్తున్నట్టుగా ఇలాగా కట్ చేసుకోవాలా. మొత్తం అంతా క్యాబేజీని మనకి ఎంత పడుతుందో అంత తీసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగా దీంట్లో మనం బంగాళదుంప వేసుకోవడం వల్ల ఏంటంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. బంగాళదుంప వేసుకోకుండా కూడా చేసుకోవచ్చు, కానీ ఇలా చేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. మొత్తం అన్ని ఇలాగ సన్నంగా కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని వాటర్ వేసి కడుక్కొని ఒకసారి ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకున్న దాన్ని ఇలా పక్కకు తీసి చల్లారించుకోవాలా, బాగా చల్లారనివ్వాలా. బంగాళదుంపలు నేనైతే ఇలాగా సన్నంగా కట్ చేసుకున్నాను, సన్నంగా పొడవుగా కట్ చేశాను. ముక్కలుగా అయినా పర్లేదు, ఇలా కట్ చేయడం వల్ల ఏంటంటే కొంచెం బాగా కనిపిస్తుందని నేనైతే సన్నంగా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న దుంపలు పక్కన పెట్టుకొని మనం చల్లార్చుకున్నాం కదండి క్యాబేజీని. ఈ చల్లారింది ఇలా వాటర్ లేకుండా మొత్తం అంతా ఇలాగా మొత్తం వాటర్ అంతా పిండేయాలన్నమాట. అసలు వాటర్ ఉండకూడదండి. వాటర్ ఉండడం వల్ల ఏమవుతుందంటే మనకి వేయించుకునేటప్పుడు అలా వాటర్ ఉండిపోతుంది. అసలు వాటర్ లేకుండా మొత్తం అంతా కూడా బాగా పిండేసుకోవాలి గట్టిగా. చూసారు క్యాబేజీలోంచి ఎంత వాటర్ వస్తుందో, ఒక ఉండలో నుంచి ఎంత వాటర్ వస్తుందో మొత్తం అంతా ఇలాగా వాటర్ అంతా లేకుండా ఇలా పొడి పొల్లాడి ఇలాగా మొత్తం వాటర్ అంతా పిండేయాలి. అలాగైతేనండి మన క్యాబేజీ వేపుడు టేస్ట్ అయితే బాగుంటుంది. లేదంటే అలా వాటర్ వాటర్లా ఉండిపోయి బాగోదు టేస్ట్ అయితే. దీనికోసం స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీటెక్కిన తర్వాత పోపు వేసుకోవాలా. పోపు అయితే నేను వీడియో మిస్ అయ్యింది, అందువల్ల ఇలా చూపిస్తున్నాను. పోపు ఆవాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే శనగపప్పు, మినపప్పు కూడా వేసుకొని అవి వేగిన తర్వాత లైట్గా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని దాంట్లో సన్నంగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు అలాగే 2 పచ్చిమిర్చి కూడా వేసి వేగనివ్వాలా. ఇలా ఉల్లిపాయలు అన్నీ వేగిపోయిన తర్వాత దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు వేసి ఉడకనివ్వాలండి. బాగా వేగిపోవాలి మొత్తం. మనం బంగాళదుంప అనేది పచ్చిది కదా తీసుకున్నాము, దానివల్ల ఏంటంటే బంగాళదుంప మొత్తం కూడా ఈ పోపులోనే వేగిపోవాలి, మొత్తం అంతా ఉడికిపోవాలన్నమాట. అలా ఉడికేంత వరకు కూడా మనం వేగించుకోవాలి బంగాళదుంపను బాగాన. బంగాళదుంప అంతా వేగిపోయిన తర్వాత ఇదైతే చూడండి ఉడికిందా లేదని నేను ఒకటైతే ఇలా టెస్ట్ చేశాను. బాగా ఇరిగింది కదా, ఇలా ఇరిగినట్టు అయితే మనకి బంగాళదుంప బాగా ఉడికిపోయినట్టు అనమాట. ఇలా మొత్తం అంతా బంగాళదుంప వేగిపోయిన తర్వాత మనం క్యాబేజీ పక్కన పెట్టుకున్నాం కదా, అది మొత్తం వేసుకొని ఇలాగా కలుపుకోవాలన్నమాట. బాగా కలిపిన తర్వాత దీంట్లో సాల్ట్ యాడ్ చేస్తున్నానండి నేను. ఇంతవరకు అయితే సాల్ట్ యాడ్ చేయలేదు కదా, దీంట్లో సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మనకు టేస్ట్ సరిపడగా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి మొత్తానికి కూడా. ఇలా సాల్ట్ అంతా యాడ్ చేసుకొని ఇందులో చిటికెడు పసుపు కూడా వేసాను నేను. పసుపు వేసుకోవడం వల్ల కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఇందులో మనం కారానికి పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేసాం కాబట్టి కారం ఏం అవసరం లేదు. నేను కొంచెం ఎక్కువే తీసుకున్నాను. కారం కూడా కావాలనుకుంటే వేసుకోవచ్చండి, కారం తినేవాళ్ళు. నేనైతే వేయలేదు, పసుపంగానే వేసాను.
దీన్ని మొత్తం బాగా కలిపేసుకొని మొత్తం పసుపు అంతా బాగా కలిసేలా బాగా కలుపుకొని మూత పెట్టుకొని 2 నిమిషాలు వేగనిస్తే సరిపోతుంది. మొత్తం అంతా క్యాబేజీ బాగా ఆయిల్ పట్టి ఉడికిపోతుంది అనమాట. ఇలా మూత పెట్టి తీసాక చూడండి రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా మొత్తం అంతా కలిపేసుకొని దీంట్లో సన్నంగా కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేశాను నేను. చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది, టేస్ట్ బాగుంటుంది కొత్తిమీర వేసుకోవడం వల్ల. ఇలా కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని మనం పక్కకు తీసి సర్వ్ చేసుకోవడం అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దేంట్లోకైనా సరే cabbagefry ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ మట్టుకు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో చూస్తున్నారు అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, కొత్తగా చూసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.